కార్యక్రమాలు నిర్వహించుటలో రామన్నపేట గ్రామం ముందు వరుసలో ఉంటుంది. ఏ గ్రామంలో లేని శ్రీ సత్యనారాయణ స్వామి గుడిని నిర్మించడం గ్రామస్తుల భక్తికి నిదర్శనం. నేడు సత్యనారాయణ స్వామి వార్షికోత్సవ వేడుకలతో ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం రామన్నపేట గ్రామ శివారు గుట్టపై నిర్మించిన శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయ పంచమ వార్షికోత్సవ వేడుకలు కన్నుల పండగగా నిర్వహించారు. సందర్భంగా స్వామివారికి సుప్రభాత సేవలు, ఉత్సవ విగ్రహాలకు అభిషేకాలు, స్వస్తిహ పుణ్యహ వచనం, ఎదుర్కోలు కళ్యాణం, సత్యనారాయణ స్వామి వ్రతం, యజ్ఞము, భజన, సత్సంగ వేడుకలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పీఠాధిపతిగా నారాయణానంద స్వామి పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామన్నపేట గ్రామంలో సత్యనారాయణ స్వామి గుడి నిర్మించడం గొప్ప విషయమని, గ్రామం యొక్క అదృష్టమని, చుట్టుప్రక్కల ఏ ఊరిలో కూడా సత్యనారాయణ స్వామి గుడి లేదని ఆయన అన్నారు. స్వామివారి ఆశీస్సులు రామన్నపేట మరియు చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలపై ఉంటాయని ఆయన తెలిపారు. స్వామివారి వార్షికోత్సవాలకు తనను ఆహ్వానించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం వచ్చిన భక్తులకు ప్రసాదం, అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. RRR news ప్రతినిధి సురేష్, మండలం వేల్పూర్, జిల్లా నిజామాబాద్.
ఓం మంగళ రాజేశ్వర యోగేశ్వర ఓం శ్రీ సత్యనారాయణ మంగళం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమస్తుతే. సర్వే జనో సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మృతగమయ. ఓం సహనా భవతు సహనా భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ సత్యనారాయణ మహారాజ్ కి, శ్రీ గురుదేవ్ మహారాజ్ కి. హరి ఓం.
పని అనుమానమేమిరా?
అయ్యేటి పనికింత అనుమానమేమిరా? అయ్యైనా
జయ లింబాగిరివాస, జయ లింబాగిరివాస, జయ హే.
పనికింత అనుమానమేమిరా?
అయ్యేటి పనికింత అనుమానమేమిరా?
అయ్యేటి పనికింత అనుమానమేమిరా?
నవ్వులు హరి దర్శనములు ఆనంద కేళులు.
ఆడలేం ఆడుతున్నారు ఆరు మలమచ్చములని ఆడవాళ్ళ
జయ హే
2000 ఉన్నారు.
జయ హే జయ లింబాగిరివాస, జయ లింబాగిరివాస, జయ హే జయ లింబాగిరివాస, జయ జయ హే జయ జయ లింబాగిరివాస, జయ లింబాగిరివాస, జయ హే జయ.
ఓం మంగళం మంగళం గురుదేవాయ మహానీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ సాయినాథాయ శ్రీరాజరాజేశ్వరాయ యోగేశ్వరాయ ఓం శ్రీ సత్యనారాయణ మంగళం. సర్వమంగళం మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమస్తుతే. సర్వే జనో సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మృతర్మయ. ఓం సహనా భవతు సహనా భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ సత్యనారాయణ మహారాజ్ కి, శ్రీ గురుదేవ్ మహారాజ్ కి. హరి ఓం.
జై శ్రీమన్నారాయణ. బంధువులకు, ఆత్మీయ మిత్రులకు, భక్తులకు, మా గురుదేవులకు అందరికీ పాదాభివందనము. మా గురుదేవుల ఆశీస్సుల వల్ల ఈ సంవత్సరంతో 14వ సంవత్సరము ప్రతిష్టాపన అయి 5వ సంవత్సరము. మా గురుదేవు గారు గంగాధరానందగిరి స్వామి అంక్సాపూర్ గారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ ముగ్గు పోయడం జరిగింది, ప్రతిష్టాపన కూడా జరిగినది. మా గురుదేవుడే ముందుండి ఇవన్నీ నడిపిస్తుండు. మా గురమ్మ కానీ వీళ్ళందరూ వచ్చారు. మా గురు పరంపరతోని, మా గురుదేవుల ఆశీస్సులతోని, మా గురుదేవుడికి నేను ఇచ్చిన మాట ప్రకారం నేను నిలబెట్టుకుంటున్నా. ఇక్కడ కార్తీక పౌర్ణమి నాడు నాకు నిజ రూపంగా సత్యనారాయణ స్వామి నాకు దర్శనం ఇచ్చిండు. గత 14 సంవత్సరాల నాడు నాకు ఏమి ఏర్పడక మా గురుదేవుడి దగ్గరికి పోయి పాదాల మీద పడితే వచ్చి ఇక్కడ చూసి, ఎవరు లేరు నాన్న, ఇక్కడ సత్యనారాయణ స్వామి వెలిసిండు, అది నీకు ఎన్నో జన్మల పుణ్యంతో నా స్పర్శతో మీకు ఇక్కడ దర్శనం ఇచ్చిండని చెప్పగానే మా గురుదేవుడు 2014లో జనవరి 31 తారీఖు నాడు ఇక్కడ ముగ్గు పోయడం జరిగింది. మా గురుదేవుడే ఇదంతా కార్యక్రమం నడిపిస్తుండు. మా గురుదేవులకు పాదాభివందనము. అందరి ఆశీస్సులు, అందరి మీద మా గురుదేవుడి ఆశీస్సులు ఉంటాయని సభాముఖంగా తెలుపుకుంటున్నాను. 14.
రామన్నపేట గ్రామం ఇది. ఇక్కడ సత్యనారాయణ స్వామి యొక్క ఆలయం నిర్మించబడ్డది. ఇది దాదాపు 5 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి సంవత్సరం వార్షికోత్సవం జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్నది మాత్రం 5వ పంచవార్షిక వార్షికోత్సవం జరుగుతుంది. ఇక్కడ ప్రతి వార్షికోత్సవానికి సత్యనారాయణ స్వామి యొక్క కళ్యాణము మరియు యజ్ఞము మరియు ఇక్కడ సత్సంగ ప్రసంగాలు మరియు భజన కార్యక్రమాలు ఇవన్నీ ఎంతో గంభీరంగా జరుగుతాయి. భగవంతుడి దయ ఉంది కాబట్టి ఈ యొక్క అడవి లోపట అతని యొక్క ఈ సంస్థానకర్త అయిన
నారాయణ.
నారాయణానంద స్వామి గారి కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఇతర ఆధ్వర్యంలో జరుగుతుంది. అతనికి ఇంకా అందరూ మనం సహకరించి ఇది ఇంకా ఎదగాలని మనం అందరం ప్రయత్నించాలని చెప్పి చెప్తున్నాను. ఇది ఇంకా ఎంతో ఎదిగిపోవాలి. మళ్ళా ఈ సంస్థానం పూట దగ్గర దగ్గర మాత్రం ఇటువంటి సత్యనారాయణ గుళ్ళు ఎక్కడ లేవు. ఇది రామన్నపేటలో ఉండడం ఇది గొప్పతనం. ఇది అందరూ మనం అభినందించాలా, దీనికి మనం కూడా సహకరించాలా. ఇకపోతే ఇక ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానికోసం మనం ముందుకు పోతేనే భగవంతుడి యొక్క దయ ఉంటుంది. ఆ దయ లోపల మనం అందరం మనం పాల్గొన్న దానికోసం ఆ భగవంతుని యొక్క కరుణకు పాత్రలమవుతాం. కాబట్టి భగవంతుని స్మరించుండ్రి, పూజించుండ్రి, సేవించుండ్రి. హరి ఓం నమః శివాయ. శ్రీరామచంద్ర భగవాన్ की జై. శ్రీ సత్యనారాయణ మహారాజ్ की.